పేర్లు, వీళ్ళు విన్న పేర్లని తిట్టిపోస్తారు.
అంతేనా? హ్మ్.
ప్రాక్టికల్గా వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
నేను చాలాసార్లు చెప్పా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనైనా తెలుగుదేశం పార్టీలోనైనా, తెలుగుదేశంలో చంద్రబాబు నెంబర్ 1, నెంబర్ 2 లోకేష్, మిగతా వాళ్ళు నెంబర్ 10 ఉంటారు.
అవును. హ్మ్.
అచ్చెన్నాయుడైనా అయ్యన్న పాత్రుడైనా ఎవరైనా ఆయన ప్రభుత్వంలో ఉన్నా అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో jagan సీఎంగా ఉంటే 1, 2, 3లో ఏముండవు ఇక అక్కడ.
హ్మ్. అవును.
1 అయినా 10 ఇంకెవరో తెలియదు ఇక.
అంతే. అంటే అంటే నేననేది ఆ తరహా పరిపాలన నడిచిందా 5 ఏళ్లలో?
అంతే కదా, ఎన్నోసార్లు చెప్పాను నేను ఆ మొక్క. అక్కడ ఇంకెవరు మాట వినరు. ఇంకోటి, ఎవరన్నా మాట్లాడేటప్పుడు ఈయన ఎదురు వేసిన ప్రశ్నకి అవతల, ఇప్పుడు సాధారణంగా ఎట్లుంటుందంటే మన స్కూల్లో టీచర్ గారు చెప్తారు మాట్లాడుతున్నప్పుడు, మనం సార్ అది కాదండి ఇది అన్నాం అనుకో అనే ధైర్యం చేసామా మన చిన్నప్పుడు?
ముందు ధైర్యమే చేయం కదా ఫస్ట్.
అది నాయకుల దగ్గర అంతే ఉంటుంది, ప్రాంతీయ పార్టీలు అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జాతీయ పార్టీలో ఫ్రీడమ్ ఉంటుంది,
కానీ రాజకీయాల్లో సలహాలు లేదంటే కొన్ని సమీకరణాలు, సమీక్షలు ఇవన్నీ ఉంటాయి గదా!
అది నాయకుడి వ్యక్తిగతాన్ని వ్యక్తిత్వ తత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఒక ఒక సీఎం హోదాలో ఉండి అవన్నీ చేశారు గూడా కొన్ని కొన్ని. ఇప్పుడు ఆ వర్క్‌షాప్‌లు ఇవన్నీ పెట్టింది దేనికి?
చాలా తేడా ఉంది. వర్క్షాప్ మీన్స్ నువ్వు పాఠాలు చెప్పడం, సమావేశం అంతర్మదనము సమావేశం అంటే నువ్వు వాళ్ళ మాట వింటావు.
హ్మ్.
అధికారం ప్రాంతీయ పార్టీల్లో మాట వినడం అంటే అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు అన్ని మాటలు వింటారు, అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మాట వినరు,
హ్మ్. అవును. హ్మ్. అధికారంలో ఉన్నప్పుడు ఫీడ్‌బ్యాక్ అవసరం లేదా?
తీసుకోరు.